ఖమ్మం జిల్లాలో వన మహోత్సవానికి అన్ని ఏర్పాట్లు చేశారు అధికారులు. లక్ష్యానికి తగ్గట్టుగా మొక్కలు నాటేందుకు చర్యలు చేపట్టారు. పండ్లు, పూలు, నీడనిచ్చే మొక్కలను సిద్ధం చేశారు జిల్లా అధికారులు.
18 కోట్ల మొక్కల పెంపకమే లక్ష్యంగా ఈ ఏడాది వన మహోత్సవం కార్యక్రమం చేపట్టింది సర్కార్. అటవీ ప్రాంతాలు, గ్రామాలు, పట్టణాలు, నగరాల్లోని ఖాళీ ప్రదేశాలతో పాటు రోడ్లకు రెండు వైపులా మొక్కలు నాటి ఏర్పాట్లు చేసింది. ఏడాది వన మహోత్సవం నిర్వహణ బాధ్యతను అటవీ శాఖతో పాటు జిల్లా గ్రామీణాభివృద్ధి, వ్యవసాయ, ఉద్యాన, పట్టు పరిశ్రమ, ఎక్సైజ్, మున్సిపల్, విద్యాశాఖ, పరిశ్రమలు, గనులు, భూగర్భ శాఖలకు అప్పగించింది. ఇప్పుడిప్పుడే వర్షాలు కురవడంతో మొక్కలు నాటడం మొదలుపెట్టి ఆగస్టు మొదటి వారానికి పూర్తి చేయాలని ప్లాన్ చేశారు అధికారులు.
ఖమ్మం జిల్లాలో ఈ సంవత్సరం దాదాపు 35.32 లక్ష మొక్కలు మనం సక్సెస్ఫుల్గా ఇది సంవత్సరం నాటుతాము. దానికోసం ఆల్రెడీగా నర్సరీ టైఅప్ అయింది. అండ్ ఇదిసారి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో ఒక కొత్త హరిత నిధి స్కీమ్ కింద టీక్ స్టంప్స్, రెడ్ సెండర్, ఎర్ర చందనం, నారావేపి కూడా మనం పబ్లిక్ కోసం రేస్ చేశాము. ఎందుకంటే అటువంటి స్పీషీస్ ఒక్కసారి పబ్లిక్ నాటితే ఫ్యూచర్లో వాళ్ళకి మంచిగా ఇది ఆధారం వస్తాయి.
వన మహోత్సవంలో భాగంగా ఈ ఏడాది ఖమ్మం జిల్లాలో 35,23,300 మొక్కలు నాటాలని లక్ష్యంగా పెట్టుకున్నారు అధికారులు. ఇందులో అటవీ శాఖ తరపున ఖమ్మం డివిజన్ నుంచి 2,47,200, సత్తుపల్లి డివిజన్లో 3 లక్షల మొక్కలు నాటాల్సి ఉంది. మున్సిపల్ శాఖ ద్వారా ఖమ్మం మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో 3,08,920 మొక్కలు నాటనున్నారు. మధిర, సత్తుపల్లి మున్సిపాలిటీలో 2,41,740, కల్లూరులో 65,000, వైరాలో 50,000, ఏదులాపురం మున్సిపాలిటీ పరిధిలో 40,000 మొక్కలు నాటాలని టార్గెట్ పెట్టుకున్నారు. జిల్లాలోని పలు ప్రాంతాల్లో బ్లాక్ ప్లాంటేషన్ పేరిట ఒకే చోట ఎక్కువ సంఖ్యలో మొక్కలు నాటాలని నిర్ణయించారు. రఘునాథపాలెం మండలంలో 15 ఎకరాలు, తిరుమాయపాలెం మండలంలో 5 నుంచి 7 ఎకరాలతో పాటు పులిగుండాల దగ్గర ఎకో టూరిజంలో భాగంగా 25 ఎకరాల్లో 11,100 మొక్కలు నాటనున్నారు.
ప్రజల ఆరోగ్యం కోసం ఏ మొక్కలైతే ఆక్సిజన్ ఇచ్చే మొక్కలు ఉంటాయో అలాంటి మొక్కలు నాటడం జరుగుతుంది. ఖచ్చితంగా 80,000 మొక్కలు మేము ఈ వన మహోత్సవంలో నాటడం జరుగుతుంది. అన్నీ కూడా ప్రజలకు ఉపయోగకరమైనవి, ప్రజల ఆరోగ్యాన్ని ఆలోచించి అలాంటి మొక్కలు మాత్రమే మేము పెట్టడం జరుగుతుంది.
వన మహోత్సవం కార్యక్రమానికి అవసరమైన మొక్కలు నర్సరీలో సిద్ధంగా ఉన్నాయి. గ్రామీణ అభివృద్ధి సంస్థ, పంచాయతీరాజ్, అటవీ శాఖ, ఎన్ఆర్జీఎస్, హరితనిధి పథకాల ద్వారా నర్సరీలు నిర్వహిస్తున్నాయి. ఈసారి నీడ, పండ్లు, పూలనిచ్చే మొక్కలతో పాటు ఔషధ మొక్కలు నాటాలని ప్రభుత్వం నిర్ణయించింది. దీంతో చింత చెట్లు, ఈత చెట్లతో పాటు చందనం, నేరేడు, జామ, సీతాఫలం, దానిమ్మ పండ్ల మొక్కలు రెడీ చేశారు. ఉసిరి, మునగ, గానుగ, నారవేప, రావి, మర్రి, వేప మొక్కలు సిద్ధం చేశారు.
రెవెన్యూ ప్లాంటేషన్ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇక్కడ ఖమ్మంలో వెలుగుమట్ల దాదాపు 500 ఎకరాల్లో వెలుగుమట్ల ప్రాజెక్టు ఉన్నది. వెలుగుమట్ల అటవీ శాఖ పరిధిలో ఉన్నది. రేపు తెలంగాణలో మరి హైదరాబాద్లో కేకేఆర్ పార్క్ లాగా మరి ఖమ్మంలో కూడా ఈ వెలుగుమట్ల పార్క్ పెద్దగా రేపు రాబోయే రోజు పెద్ద ఆక్సిజన్ బ్యాంక్గా తయారవుతుంది. కాబట్టి ప్రజలందరూ కూడా దీన్ని స్వచ్ఛందంగా పాల్గొని వనమహోత్సవం చేపట్టాలని కోరుకుంటున్నాను.
వన మహోత్సవం లక్ష్యాన్ని పూర్తి చేసేందుకు అన్ని ఏర్పాట్లు చేశారు జిల్లా అధికారులు.